అన్నం అంటేనే అమ్మలాంటి ఎమోషన్. అన్నప్రాసన దగ్గర నుండి అమ్మ చేతి గోరుముద్దలతో ముడిపడిన బంధం ఒక్క పూటైనా అన్నం తినకుండా ఉండలేము. దాదాపు ముప్పై ఏళ్ల నుండి దంపుడు బియ్యం కనుమరుగైపోయి పాలిష్ పెట్టిన బియ్యం అందరికీ తినడం అలవాటైపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆరోగ్య స్పృహ ఎక్కువయ్యి మళ్ళీ అన్నం ప్రియులందరూ దంపుడు బియ్యం, అదేనండి బ్రౌన్ రైస్ బాట పట్టేశారు. మన కుకింగ్ వీడియోస్లో కూరలతో పాటు చూపిస్తున్న బ్రౌన్ రైస్ని ఎలా సులువుగా వండుకొని అలవాటు చేసుకోవాలో చూపించండి అక్క అని అడుగుతున్నారు కదా. తెల్లగా పాలిష్ పెట్టిన సన్న బియ్యం తిని అలవాటు పడిన ప్రాణాలకి బ్రౌన్ రైస్ తినడం చాలా కష్టమే. మొదటిసారి బ్రౌన్ రైస్తో అన్నం వండి మేము పిల్లలు కూడా తినలేక వదిలేసిన పాత రోజులు కూడా ఉన్నాయి. ఇలా కాదు, స్లో పాయిజన్ లాగా అలవాటు చేసుకోవాలి అని నాకు పదిహేను సంవత్సరాల క్రితమే ఒక ఐడియా వచ్చింది. మొదట్లో ఒక గ్లాసు వైట్ రైస్కి ఒక గుప్పెడి నుండి పావు గ్లాసు దంపుడు బియ్యం కలిపి వండేదాన్ని. తేడా అస్సలు కనిపెట్టేవారు కాదు ఇంట్లో వాళ్ళు. మెల్లిగా ఇలా అలవాటు అయ్యాక అర గ్లాసు వైట్ రైసు, అర గ్లాసు బ్రౌన్ రైసు వండేదాన్ని. అది కూడా అలవాటైపోయింది. తర్వాత ఇంకో రెండు నెలలకి మూడు వంతులు బ్రౌన్ రైసు, ఒక వంతు వైట్ రైసు వండడం అలవాటు చేశాను. ఇప్పుడు పూర్తిగా బ్రౌన్ రైస్తోనే తింటాము. ఈ బ్రౌన్ రైస్ని అసలైన పద్ధతిలో వండుకునే విధానం పాతకాలం పద్ధతి, అన్నం వార్చుకునే విధానం. దీనికోసం ఒక గ్లాసు బ్రౌన్ రైస్ని ఒక గిన్నెలో వేసుకుని నీళ్లు పోసి విటమిన్స్ అన్నీ పోయేలాగా ఎక్కువగా పిసికి కడగకుండా ఒక్కసారి మాత్రమే సింపుల్గా కడిగేసి వంపేసి ఒక గ్లాస్కి ఆరు గ్లాసులు నీళ్లు పోసుకుని రెండు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టుకుని తర్వాత వండుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో బియ్యం అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల మధ్యలో చక్కగా అన్నం ఉడికిన వాసన వస్తుంది. అప్పుడు రెండు మెతుకులు ఇలా మెదిపి చూస్తే అన్నం అనేది గట్టిదనం లేకుండా మెతుకు మెత్తగా అవ్వగానే స్టవ్ ఆపేసుకొని ఇలా గెంజి వార్చేసుకోవాలి. గెంజి వార్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక్క అర నిమిషం గిన్నెకి సెగ తగలనిస్తే అడుగున నీరు అనేది లేకుండా అన్నం పొడిపొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా వార్చుకున్న గెంజిని పారబోయకూడదు. ఇలాంటి జల్లెడ లాంటి మూత పెట్టుకుని మర్నాడు ఉదయమే కొద్దిగా ఉప్పు వేసుకుని తాగితే ఒంటికి చాలా మంచిది. ఇందులో బోలెడు పోషకాలు ఇచ్చే బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి. అన్నం ఇలా వార్చుకోవడం మా వల్ల కాదు అనుకునే వాళ్ళు కుక్కర్లో కూడా వండుకోవచ్చు. ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ ఒక చిన్న కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ రైస్కి రెండు పావు గ్లాసులు నీళ్లు పోసుకుని రెండు నుంచి నాలుగు గంటలు నానిన తర్వాత ఒక నాలుగైదు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. అన్నం చక్కగా ఉడుకుతుంది. ఈ బ్రౌన్ రైస్ కూడా తెల్లని పాలిష్ పెట్టిన బియ్యంలాగా ఎక్కువ అన్నం తినేస్తే ప్రయోజనం ఏమీ ఉండదండి. తక్కువ అన్నం పెట్టుకుని ఉప్పు కారం మసాలాలు తక్కువగా వేసి వండిన కూరలు ఎక్కువగా పెట్టుకుని అన్నంతో పాటు తింటే అప్పుడే ఆరోగ్యం చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇప్పటికీ మీరు వైట్ రైస్ తింటారా బ్రౌన్ రైస్ తింటారా అని కామెంట్ చేయండి.